నేను జిఎంఆర్, మీరు చూస్తున్న G M R farming and vlog channel. మనమైతే పెద్ద baireddipalle సంత. ఇక్కడైతే ప్రతి శనివారం సంత జరుగుతుంది. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే baireddipalle baireddipalle search చేస్తే లొకేషన్ అయితే వస్తుంది. baireddipalle చెక్ పోస్ట్లోనే సంత అయితే జరుగుతుంది. ప్రతి శనివారం సంత జరుగుతుంది. చూడండి, మంచి మంచి గూడూరు పిల్లలు అయితే వస్తాయి, ప్రతి వారం వస్తాయి. ఈ పిల్లలు మేపితే అయితే మంచి మంచి భారీ పిల్లలు అయితే అవుతాయి. పిల్లలు కొనాలనుకుంటే మాత్రము మార్నింగ్ ఆరు గంటలకైతే ఇక్కడికైతే వస్తే మంచి మంచి పిల్లలు అయితే ఉంటాయి. టైం గడిచే కొద్దీ పిల్లలు అయితే సేల్స్ అయితే అయిపోతుంటాయి. చూడొచ్చు, మంచి మంచి పిల్లలు అయితే వచ్చినాయి. వీడియో క్వాలిటీ ఏ విధంగా ఉందో ఒకసారి కామెంట్ అయితే చేయండి. బాగా సేల్స్ అవుతుంది. ఈ వారం చాలా వేసినావు. ఏం రేట్ చెప్తానా? పదిహేను వేలు. చూడండి, అయితే పదివేలు చెప్తున్నారు. ఆ పక్కన అయితే పదివేలు అమ్మని చెప్తున్నారు. ఇంకా ఐనూరు అయితే తగ్గిస్తామని చెప్తున్నారు. అయితే రేట్లు అయితే ఫైనల్ కాదు, బేరం అనేది ఉండాలి. మనం పిల్లలు సెలెక్ట్ చేసుకుని రేట్ అడిగితే అయితే చెప్తారు. పిల్లలు అయితే బాగున్నాయి. మనం ఇట్లా యారు
సెలెక్ట్ చేసుకొని అయితే చూపిస్తే రేట్ అయితే చెప్తామని అయితే చెప్తున్నారు. అన్న వాళ్ళు అయితే మామూలుగా వారం వారం అయితే వేస్తుంటారు. ఈ అన్న వాళ్ళు ఎవరికైనా తీసుకోవాలనుకుంటే మాత్రం అన్న దగ్గర కూడా కావాలంటే తీసుకోవచ్చు. పిల్లలు అయితే బాగుంటాయి.
ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అయితే మరికొంతమందికి అయితే రికమెండ్ చేస్తుంది.
చూడవచ్చు, పిల్లలు అయితే బాగున్నాయి. ఏం రేట్లు చెప్తారన్నా? ఏం చెప్పినారు జత? ఇరవై రెండు వేలు. చూడవచ్చు, జత అయితే ఇరవై రెండు వేలు చెప్తున్నారు. One pair twenty two thousand rupees చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. పిల్లలు అయితే బాగున్నాయి. ఇక్కడికైతే చాలా పిల్లలు అయితే వస్తుంటాయి, ప్రతి శనివారం వస్తాయి పిల్లలు. మనం కావాలంటే వచ్చి చూసి బేరం అయితే తీసుకోవచ్చు. పిల్లల సైజుని బట్టి అయితే రేట్ అయితే ఉంది. చూడండి, మార్నింగ్ అయితే చాలా పిల్లలు అయితే ఉండే, ఇప్పుడైతే కొద్దిగా సేల్స్ అయితే అయిపోయినాయి. మార్నింగ్ అయితే ఫుల్ చాలా రద్దీగా అయితే ఉండే, పిల్లలు కూడా చాలా పిల్లలు అయితే ఉండే, సేల్స్ అయితే బాగా అయినాయి. ఇవి కొద్దిగా పెద్ద సైజు పిల్లలు.
నువ్వు చెప్పు, నేను వ్యాపారం చేసుకోవాలి. నువ్వు అదేందో నీ చేతిలో పెట్టుకో.
ఏమ్మా ఈ బిజినెస్ పట్టినావా?
లేదు లేదు, వా- వాళ్ళు మీ వాళ్ళకి కావాలంటే అందుకొస్తే తీసి వాళ్ళు ఎంత పదివేలు పదిన్నర.
ఏం రేట్ చెప్పినారా? చూడొచ్చు, పది పదిన్నర అయితే చెప్తున్నారంట. కొద్దిగా బేరం అనేది ఉంటాయి. పిల్లల సైజ్ బట్టి అయితే రేట్ అయితే ఉంటుంది.
బా ఇంక ఇక్కడికి బా, ఇక్కడికి బా వెళ్తున్నా.
చాలా పిల్లలు అయితే వేసుకొచ్చినారు. అండి రేట్లు అనేవి ఫైనల్ కాదు, బేరం అనేవి ఉంటాయి. మనమైతే అన్ని రేట్లు అయితే అడగడానికి అయితే వీలు కాదు, ఎందుకంటే వ్యాపారాలు కూడా జరుగుతూ ఉంటాయి, డిస్టర్బ్ చేయలేము. తీసుకోవాలనుకున్న వాళ్ళైతే baireddipalle అయితే ఆది శనివారం మార్నింగ్ ఆరు గంటలకి అయితే వస్తే మంచి పిల్లలు అయితే ఉంటాయి. టైం గడిచే కొద్దీ సేల్స్ అయితే అయిపోతుంటాయి. నేను మార్నింగ్ ఆరు గంటలకు వచ్చినప్పుడు చాలా పిల్లలు అయితే ఉండే. ఇప్పుడు చూడడానికి చాలా పిల్లలు అయితే సేల్స్ అయితే అయిపోయినాయి. రేట్లు అనేవి ఫైనల్ కాదు, మనం పిల్లల్ని సెలెక్ట్ చేసుకొని రేట్ అడిగితే అయితే చెప్తారు. చూడొచ్చు, చాలా రకరకాల సైజ్ పిల్లలు అయితే ఉన్నాయి. పెద్ద సైజ్ పిల్లలు, చిన్న సైజ్ పిల్లలు, మీడియం పిల్లలు, అన్ని రకాల పిల్లలు అయితే ఉన్నాయి. సో సంతను చూపిస్తాను చూడండి. ఆ చింతమన కాపక్క వరకు అయితే సంత ఉంది. చాలా పిల్లలు అయితే వచ్చినాయి, గుంపులు గుంపులుగా పెట్టుకున్నారు. కొన్ని దావులు అయితే గుంపులుగా పెట్టుకున్నారు, కొన్ని దావులు అయితే ఇలా కట్టేసి పెట్టింటారు. సీరియల్గా ఉంటాయి. మనకి ఏ ఒకటి కావాలో చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్లీజ్ వీడియో క్వాలిటీ ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియో క్వాలిటీ ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. నల్ల పిల్లలు కూడా వచ్చినాయి.
అయితే చూడడానికి అయితే భలే క్యూట్గా ఉన్నాయి నల్లవి. ఈ పిల్లలు అయితే గూడూరు నుంచి అయితే వేసుకొని వస్తామని చెప్తారు. గూడూరులో తీసుకొచ్చి ఇక్కడైతే అమ్ముతుంటారు. వారు వారం అయితే వేసుకొస్తారు. గూడూరు పిల్లలు అంత కాళ్ళు హైలైట్గా ఉంటాయి చూడొచ్చు. మంచి జాతులు అయితే ఉంటాయి కాళ్ళు, మంచి సైజుల్లో అయితే ఉంటాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే మరో వీడియోలో అయితే కలుద్దాము. Thank you so much అందరికీ. Thank you for all. Thank you for watching. Thank you so much.